పై ఫోటోలో కనిపిస్తున్న టాలీవుడ్ నటిని గుర్తుపట్టారా? గతంలో స్టార్ హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగిన ఆమె ఇప్పుడు సహాయ నటి పాత్రల్లో మెరుస్తూ ఉన్నారు. హీరో హీరోయిన్లకు అమ్మగా, అత్తగా, అక్కగా, వదినగా నటిస్తూ ఉన్నారు. తెలుగుతో పాటు తమిళ్, కన్నడ భాషల్లోనూ మెరుస్తున్న ఈ అందాల తార వయసు ఇప్పుడు సుమారుగా యాభై తొమ్మిది సంవత్సరాలు. అయినా కూడా ఇప్పటికీ ఎంతో అందంగా, ఫిట్ గా కనిపిస్తూ ఉన్నారు. దానికి కారణమేంటో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ ఏజ్ లో కూడా ఆమె జిమ్ లో చెమటలు చిందిస్తోంది. చిన్నపాటి వ్యాయామాలే కాకుండా డంబుల్స్ ఎత్తడం లాంటి కష్టమైన వర్కౌట్స్ కూడా సులభంగా చేస్తోంది. మరి ఇంతకీ ఆ ఫేమస్ నటి ఎవరో గుర్తుపట్టారా? ఆమె మరెవరో కాదు, అత్తారింటికి దారేది ఫేమ్ నదియా. సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండే ఆమె తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ విషయాలను అందులో షేర్ చేసుకుంటూ ఉంటారు. అలాగే ఈ మధ్యన తన జిమ్ వర్కౌట్స్ వీడియోలను కూడా పంచుకుంటూ ఉన్నారు. అలా తాజాగా జిమ్ లో వర్కౌట్స్ చేస్తున్న మరో వీడియోను ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేసింది నదియా. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ గా మారింది. దీనిని చూసిన సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు మీరు చాలా గ్రేట్ మేడం అంటూ కామెంట్లు చేస్తూ ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వచ్చిన నూకెత్తా దూరతు కన్నం నట్టు అనే మలయాళ సినిమాతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది నదియా. మొదటి సినిమాతోనే ఉత్తమ నటిగా ఫిల్మ్ఫేర్ పురస్కారం అందుకుంది. ఆ తర్వాత స్టార్ హీరోలతో కలిసి పలు సూపర్ హిట్ సినిమాల్లో స్క్రీన్ షేర్ చేసుకుంది. ఇక మిర్చి సినిమాతో సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించిన ఆమె అత్తారింటికి దారేది, దృశ్యం, దృశ్యం టూ, నా పేరు సూర్య, అ ఆ అంటే సుందరానికి వరుడు కావలెను, సర్కార్ వారి పాట, the warrior, LGM తదితర సూపర్ హిట్ సినిమాల్లో సహాయ నటిగా మెప్పించింది. నదియా చివరిగా గతేడాది ఓటీటీలో వచ్చిన మనోరతంగల్ అనే ఓ వెబ్ సిరీస్ లో కనిపించింది.